ఇడ్చు. మొద్దుగుంటికి బాయాలా, పలుగు లేకుండా పాపనం బాయాలా. అబ్బా, డిఎస్ బండి ఎక్కుతున్నాడు.
అవులే మంచి.
కరుణ పైకెత్తు. యాడ చెయ్యి కూడా దారికాటికే ఉంది.
అదే రకంగా ఉండేది.
డిఎస్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు.
బాగుండే.
చాలా. రైట్.
ఈ మంచి పిల్లని ఎత్తుకుంటాను. ఎండ పెడితే కెమెరా పోతుంది ఇంకా డౌన్.
కాజావలి కన్నాలే, కాజావలి పోయి ఇంట్లో దూరుకొని ఉన్నాడు. ఏం సాయంత్రం వరకు వస్తానే ఉంటారు మీరు.
ఎవడన్నా
కడుపు నిండా ఉంది.
ఆడవరు ఆడవరు ఉండండి. కాకా.
అక్క. ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో బస్సాపురం భావన గారు, కొనకొండ్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా.
మదనా సైడ్ బా. సైడ్ బా.
ఆహా!
సైడ్ రండి.
ఏయ్! ఏమిరా రాజు, పగ్గాలు మీ జైనా వేయించిపోయినా? ఏయ్! ఆహా! బస్సాపురం భావన గారు, కొనకొండ్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా. ఏయ్! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
ముక్కేసి ముక్కేస్తున్నాడు.
ఆకుల కాజావలి రమ్మనని అయిపోయింది, కాడైపోతే ప్రైజ్లు ఇచ్చేసారు కానీ వస్తాడన్నా రాడన్నా? బెల్లు కొడుతుంది. డిఎస్ కాజావలికి ఫోన్ కొట్టుగా.
రెడీగా ఉన్నాడు, రెడీగా ఉన్నాడు.
లెక్క అంతా ఇంట్లో పెట్టుకుంటాడు, అన్ని కవర్లలో పెట్టుకొని తీసుకొని రమ్మనిగా.
ఆకుల కాజావలి.
ఏ బాబు, మైక్ మైక్ ఇప్పుడు పెట్టద్దు. ఎద్దులు తోలుతాను, ఎవరు తినాలి?
ఆకుల కాజావలి రావాల్సిందిగా కోరుతున్నాము.
శిక్ష వాళ్ళకంటే తెలియలేదు, నీకు తెలియలేదా శిక్ష? లైవ్ ఉంది, కాపీరైట్లు పడతాయి.
అది కరెక్ట్.
బయట చాలా మంది చూస్తుంటారు లైవ్లో.
ఆహా కేక! అంతమంది కోటలు దావతీలు నాటుసారే తాగేటోళ్ళు పిఆర్పల్లి. ఏందనుకుంటే గుడుంబలో మత్తు ఎక్కువ, పవర్ ఎక్కువ ఉంటుంది. అబ్బా ఏ మీ నాయన పెట్టుకుని నువ్వు పక్కలు తీసుకుంటే ఎట్టరా? బస్సాపురం భావన గారు 7వ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి 8వ స్థానానికి 20 సెకండ్లు ముందున్నాయి.
ఇది కాదు, వాళ్ళ అన్నదమ్ములు లేరు.
ఇప్పుడు పడినట్టు
ఇంకా ఆడ మైక్ పట్టుకున్నాడా ఆ మంచి అరసీలు పట్టుకొచ్చలేదా?
బస్సాపురం భావన గారు కొనకొండ్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత.
ఏడేడా ఆడ ముగ్గురు నిలబడారు వాళ్ళు ముగ్గురు.
టైం అయిపోతుంది.
నెక్స్ట్ టైం ఏం చేస్తారు వీళ్ళు? కాంపిటీషన్ చేస్తాండ్రు.
కాంపిటీషన్ చేస్తే ఇట్లా కాడ ఎత్తిపోతుంది.
వదిలి బాగా వదలి
బాగోతుంది.
అంటు పట్టినా కూడా వయసు ఏంటి దీనికి? వాడు తోలే కావాలి నేను చెప్పలేదు డ్రైవర్ తిప్పాడు. మొన్న వచ్చిండ్రు మీరు ఏం తోలేని బలు తోలేండి. పెద్దల మంచి తెలు నాకు. 6 పళ్ళ దూరంలోకి వచ్చిండ్రి, మొత్తం ఒట్టి షర్ట్లు వేసుకుని.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. హలో, మైకులు ఆఫ్ చేశారు, బాక్సులు కొట్టి ఇచ్చినాం చర్చ.
లాస్ట్ రౌండ్ ఎన్నికి జరగండి,
బస్సాపురం భావన గారు
లాస్ట్ రౌండ్ ఎన్నికి జరగండి.
కొనకొండ్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మైకులు వస్తున్నాయి, బాక్సులు ఆఫ్ చేసినాం.
ఆహా, లాస్ట్ అట్లా పగలేపుతున్నావు.
నీడకే వస్తాయి ఇవి. అదుకో అదుకో.
బార్డర్ బార్డర్
ఇదో కుర్చీ పెట్టాడు పెట్టేసాడు.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. ఈ జత అయిన వెంటనే బహుమతి దాతలు అందరూ స్టేజ్ దగ్గర రా. ఎద్దుల యజమానులు 11 మంది అందుబాటులో ఉండి మీ బహుమతులను స్వీకరించాలి. కన్సలేషన్ కూడా ఉంటుంది బహుమతి రాని వారికి కూడా. బసాపురం బసాపురం భావన గారు, కొనకుండ్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
కొద్దిగా ఎన్ని జరగండి, ఎన్ని జరగండి, లాస్ట్లో ఉన్నాను.
చిల్లా సిల్లి వరకుంటుంది. వాటి కాలు ఎంత ఎత్తున్నా చూడు, కాలు ఎంతలా ఉండే. టీం సరిగ్గా లేదులే, టీం పట్టలేదు. మనుషులకి వెళ్ళి వాడు రైళ్ళు ఇప్పుడు వాడు జాలపురం రాజు కొడుకు వచ్చేళ్ళి
ఇస్తున్నాడు మరి వాడు ఇస్తున్నాడు అంటే సంగతి చెప్పు, నా లైన్ పెట్టినప్పుడు వచ్చాడు.
కలిసి నేను
మాట్లాడదే అబ్బా. అదంటే అదేనంట చూడడం
బసవా
ఏంది
ఎలా అనద్దా. నేను ఇప్పుడు ఫాను దానికంటే ఫాన్
5G పడతా నీ ఫోను?
4G వచ్చిందన్న.
ఆహా, అబ్బా, ఏ రంగడి ఏ ఎద్దులు అన్ని మీకే పట్టించినటువంటి పాస్బుక్ రాలే, ఏడున్నాడు? ఆహా, అక్కడ ఉన్నావా?